అందరికీ నమస్తే అండి. Welcome to saimanus channel. Durga Devi navaratrulu రెండవ వీడియో అండి ఇది. ఫస్ట్ అయితే kattepongali ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దామండి. బియ్యం ఒక అరకప్పు, పెసరపప్పు అరకప్పు, మొత్తం ఒక ఫుల్ కప్పు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని మనం కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైవ్ కప్స్ వాటర్ పోయాలండి. ఏ కప్పుతో అయితే మనం రైస్ పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఫైవ్ కప్స్ వాటర్ పోసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు రుచికి తగిన సాల్ట్ అనేది వేసుకోవాలండి. నేను ఇప్పుడు చూపించేదే సరిపోతుంది నాకైతే, మీరు కూడా అలాగే వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద కుక్కర్ పెట్టి ఫైవ్ విజిల్స్ అయితే ఇయ్యాలి. ఈ విధంగా ఫైవ్ విజిల్స్ ఇచ్చిన తర్వాత కాసేపు వదిలేయాలండి. వదిలేసిన తర్వాత మనం విజిల్ అనేది తీసేసుకొని మూత ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా మెత్తగా ఉడికిపోవాలండి. కట్టె పొంగలికి ఈ మాత్రం కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఈ మాత్రం జారుగా ఉంటే సరిపోతుందండి, చల్లారితే ఇంకా గట్టి పడుతుంది. ఇక్కడ గ్రీన్ చిల్లీ అండ్ జింజర్ తీసుకున్నానండి. ఇక్కడ రెసిపీ వచ్చేసి ఒకటేమో kattepongali కోసం, రెండోదేమో kabulisenagalu పోపు పెడుతున్నాం కదా, పోపు పెట్టడానికి అనమాట. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి రెండు కూడా. కట్టె పొంగలికి గ్రీన్ చిల్లీస్ సన్నగా కట్ చేసుకోవాలి. కాబూలీ శనగల్ని పోపు పెట్టడానికి అయితే డైమండ్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి గ్రీన్ చిల్లీ అనేది. ఇప్పుడు కట్టె పొంగలికి పోపు పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ పోసిన తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఎండుమిర్చి కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న జింజర్ అండ్ గ్రీన్ చిల్లీస్ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి మనము. మంచిగా అవి ఫ్రై అవ్వాలండి. kattepongali అనేది హాట్ రెసిపీ కదండి. సో ఈ గ్రీన్ చిల్లీ జింజర్ తోటి సాల్ట్ తోటే ఇంకా టేస్ట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా మనం ఎక్స్ట్రా ఏమీ కారాలు కలపడాలు అలాంటివి ఏం చెయ్యము. ఇప్పుడు ఆ పోపుని ఈ పొంగల్లో వేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి వీడియోలో ఆ గ్రీన్ చిల్లీ కానీ జింజర్ కానీ ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలండి. ఇవి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. పొంగల్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. చాలామంది పచ్చిమిర్చి తినాలన్నా అల్లం తినాలన్నా అబ్బా అని ఫీల్ అవుతారు. వాళ్ళకి తినడానికి అంతగానంగా ఇష్టపడరు కదా. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి వేయండి, సచ్చినట్టు వాళ్ళే తింటారు. అప్పుడు ప్రోటీన్ ఫుడ్, విటమిన్స్ మంచిగా అందుతాయండి. చాలా పోషకాలు ఉంటాయి అల్లంలో అయితే. అల్లాన్ని అస్సలు మిస్ అవ్వకూడదండి. సో ఫైనల్గా kattepongali అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి bellam pongali ప్రిపరేషన్ చూసేద్దాము. ఇప్పుడు ఈ కప్పుతోటి one fourth cup rice and one fourth cup పెసరపప్పు తీసుకోవాలి. అండ్ అలాగే సేమ్ క్వాంటిటీ అంటే వన్ ఫోర్త్ వన్ ఫోర్త్ అంటే హాఫ్ కప్పు కదా, ఇది కూడా హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు ఒక ముప్పావు కప్ అంత తీసుకున్నా సరిపోతుందండి. నేనైతే ఆ బెల్లం మొత్తం వేసేస్తున్నాను. బట్ ఇక్కడ క్వాంటిటీ ఈ విధంగా చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. కొంచెం ఎక్కువైనా ఏముందండి, ఇలాంటి ఫెస్టివల్ టైంలోనే తింటాం కదా, సో కొంచెం ఏం కాదు, ప్రాబ్లం అయితే ఏముండదండి, తినొచ్చు మనమైతే. సో ఈ విధంగా బెల్లం అయితే తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకున్న తర్వాత రైస్ ఉంది కదా, రైస్ని మనం త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ తీసుకున్న అదే కప్పుతోటి వాటర్ త్రీ కప్స్ తీసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడ సాల్ట్తో పని లేదండి, స్వీట్ ఐటెం కదా చేసేది, అందుకని సాల్ట్తో పని లేదు. ఇప్పుడు మనం కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసి త్రీ విజిల్స్ ఇవ్వాలి. ఈ విధంగా విజిల్స్ ఇచ్చిన తర్వాత ఒక కొంచెం సేపు ఆగాలండి. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత మనం కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఎందుకు నేను త్రీ విజిల్సే ఇచ్చానంటే ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ మనం ఉడికించాలి కదండి, అందుకే నేను త్రీ విజిల్స్ ఇచ్చాను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. మళ్ళీ పెట్టేసుకున్న తర్వాత బెల్లం ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు చక్కెరతో చేస్తేనేమో చక్కెర పొంగలి అంటారు, బెల్లంతో చేస్తే bellam pongali అంటారండి. ఇది చాలా మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మెత్తగా ఉడుకుతూ గట్టిపడుతూ దగ్గరికి వస్తూ ఉంటుందండి. అలాగే త్రీ ఇలాచీలు అనేవి తీసుకొని ఈ విధంగా మనము మెత్తగా దంచి అందులో వేసేసుకోవాలి, లేదా దాని యొక్క పొట్టు తీసి వేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా వేసుకొని బాగా మసలబెట్టేసుకోవాలండి. దగ్గరికి వచ్చే విధంగా మెత్తగా ఉడకాలి, దగ్గరికి గుంజుకోవాలండి. సో చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. సో ఇలా వస్తే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన bellam pongali రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవన్నీ బ్రౌన్ కలర్ లేదా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
నేను చూపించిన ఈ రెసిపీస్లో మీకు ఏదంటే బాగా ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే స్వీట్ అంటే ఇష్టమా, హాట్ అంటే ఇష్టమా అనేది కూడా చెప్పండి. అండ్ అలాగే ఇప్పుడైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్లు ఉన్నాయి కదా, ఈ పొంగల్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. బా సూపర్ ఉంది చూస్తుంటేనే, ఇంకా ఎప్పుడు తిందామా అనేలా ఉందండి. సరే అయితే ఫస్ట్ అయితే అమ్మవారికి పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ఒక పట్టు పట్టాల్సిందే. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, అంతా పర్ఫెక్ట్గా ఇలా ఉండాలండి. సో bellam pongali కూడా తయారైపోయిందండి. సో ఓకే అండి, నెక్స్ట్ రెసిపీ వచ్చేసి థర్డ్ రెసిపీ అండి, కాబూలి శనగలు. కాబూలి శనగల్ని మనము ఈ విధంగా అయితే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసుకొని త్రీ విజిల్స్ ఇస్తే సరిపోతుందండి. ఆల్రెడీ నేను ఇక ముందు ప్రాసెస్ చూపించాను కదా, సేమ్ యాజ్ యూజువల్ అని చెప్పేసి నేనైతే ఇక్కడ చూపించట్లేదు, వీడియో కూడా లెంత్ అవుతుందండి ఇవన్నీ చూపించాలంటే. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆవాలు అండ్ అలాగే జీలకర్ర, ఒక ఎండుమిర్చి ఈ విధంగా అయితే తుంపి వేసేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి. ఇక్కడ ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం అండ్ పచ్చిమిర్చి, వీటితో పాటు మిరియాలు వేసేసుకొని ఈ విధంగా అయితే మనం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకబెట్టేసినామండి ఇవి ఆల్రెడీ నేను చెప్పాను కదా, త్రీ విజిల్స్ ఇస్తే సరిపోతుంది కుక్కర్లో వేసేసుకొని. సో ఇవన్నీ ఉడికాయా లేదా అని తెలుసుకోవాలంటే ఒకటి ఇలా తుంపి చూస్తే అది వెంటనే తునిగిందంటే ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడు ఈ పోపులో ఈ మొత్తం కాబూలి శనగల్ని వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ కొత్తిమీరనే వేయాలండి, పుదీనా వేయకూడదు. కొత్తిమీర అంటే చాలు, పుదీనా కూడా ఆటోమేటిక్గా ఉరికొచ్చేస్తూనే ఉంటుంది మన మైండ్లోకి, అందుకనే చెప్తున్నాను. ఎవరైనా సరే నైవేద్యం ప్రిపేర్ చేసేటప్పుడు తినడానికైతే పుదీనా కొత్తిమీర ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఓన్లీ నైవేద్యం ప్రిపేర్ చేసినప్పుడు అయితే మాత్రం కొత్తిమీర మాత్రమే వేయాలి, పుదీనా వేయకూడదు, వెల్లిపాయ వేయకూడదు, ఆనియన్స్ ఇలాంటివి ఏమీ వేయకూడదండి. సో యాజ్ టీజ్గా నేను చూపించిన దాని ప్రకారం చేసేసుకోండి. కాబూలీ శనగలు కూడా రెడీ అయిపోయాయి. కాబూలీ శనగల నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వడ్డించేద్దామండి. అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టేద్దాము. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి, నవరాత్రుల స్పెషల్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. అందులో నేను దద్దోజనం, లెమన్ రైస్ అండ్ అలాగే క్యారెట్ హల్వా ఎలా చేయాలి అనేది ప్రిపేర్ చేసి పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. ఇక్కడ నేను అమ్మవారికి పెట్టిన తర్వాతనే నేను టేస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేనైతే టేస్ట్ చేసి చెప్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా మంచి కొలతలతో కరెక్ట్గా వచ్చాయండి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.